గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు మరొక టాపిక్ మేము ముందుకు రావటం అయితే జరిగింది. ఈరోజు తీసుకొచ్చినటువంటి టాపిక్ గురించి మీరు ఆల్రెడీ 50% ఆఫ్ ఇన్ఫర్మేషన్ మీరు తమ్ములో చూశారు. సో రిగార్డింగ్ ఏంటంటే మనకి ఇప్పుడు చూసుకున్నట్లయితే కొన్ని ఎంట్రన్స్ టెస్టులు జరుగుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ పాలిటెక్నిక్ అంటే పాలిసెట్ కానీ, ఏపీఆర్జేసీ కానీ, ఓకే. సో ఇంకా చూసుకున్నట్లయితే ఎంసెట్ అని చెప్పేసి ఇలా రకరకాల ఎంట్రన్స్ టెస్టులు అయితే జరుగుతూ ఉంటాయి. సో ఆఫ్టర్ 10th, అదేవిధంగా ఆఫ్టర్ డిప్లొమా, అదేవిధంగా ఆఫ్టర్ ఇంటర్మీడియట్. సో ఇక్కడ పాయింట్లోకి వచ్చేసినట్లయితే చాలామంది సర్టిఫికేట్స్కి అప్లై చేస్తూ ఉంటారు. కామన్గా schedule SC, ST, BC like అంటే క్యాస్ట్ అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్ పొందుతూ ఉంటారు. ఓకే, సో ఇక్కడ మనం రిజిస్ట్రేషన్ పార్ట్స్లో ఆల్మోస్ట్ మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ని ఎంటర్ చేయమని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. సో ఇక్కడ మీకు చూసుకున్నట్లయితే బార్ కోడ్ కింద ఉన్నటువంటి నెంబర్ని ఎంటర్ చేస్తే మనకి అప్లికేషన్ ఫెచ్చింగ్లో ఆటోమేటిక్గా డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే కామన్గా ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, మన యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ వ్యాలిడిటీ ఎన్ని రోజులు? ఓకే, సో గతంలో చూసుకున్నట్లయితే income certificate valid 6 months అలా అని చెప్పేసి ఉంటూ ఉండేది. సో రైట్ now ఇప్పుడు ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ ఇష్యూ చేసినాక దానికి around 4 years date of issue నుంచి అప్ టు 4 years వరకు కూడా ఈ యొక్క సర్టిఫికేట్ వ్యాలిడ్ అని చెప్పేసి మనకి సర్టిఫికేట్లో క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఒకసారి మీ దగ్గర ఉన్నటువంటి ఇన్కమ్ సర్టిఫికేట్ మీరు దగ్గర పెట్టుకున్నట్లయితే ఫస్ట్ ఉన్నటువంటి పారాగ్రాఫ్లో మీ పేరు అంటే మీ బేసిక్ డీటెయిల్స్, సైమంటేనియస్లీగా మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ డీటెయిల్స్తో సహా మీ యొక్క ఆధార్ అంటే పర్టికులర్స్తో సహా ఉంటుంది. సో సెకండ్ పారాలో దీని గురించి ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. So this certificate is issued for the purpose of filling application for sanctioning of scholarships కానీ, ఏదైనా fee reimbursement, availing benefits, any scheme. Okay, so government తరపు నుంచి ఎలాంటి బెనిఫిట్ పొందాలి అంటే, ఏదైనా బెనిఫిట్స్ పొందాలి అంటే through with that income certificate through మనం పొందొచ్చు, అంటే యాజ్ పర్ the norms ప్రకారం. అదేవిధంగా this certificate will be valid for period of 4 years from date of issue. Okay, ఇక్కడ పాయింట్ మీకు అర్థమైందా? ఈ యొక్క సర్టిఫికేట్ అనేది whatever it may be income slab ఏదైతే ఉందో దానికి బిలో ఉంటే మీరు ఆ పర్టికులర్ స్కీమ్కి ఎలిజిబిలిటీ యొక్క సర్టిఫికేట్ చూపించి, అదేవిధంగా ఈ యొక్క సర్టిఫికేట్ డేట్ ఆఫ్ ఇష్యూ నుంచి 4 years వరకు కూడా వ్యాలిడ్ అని చెప్పేసి, అంటే బతుకుంటుంది అని చెప్పేసి ఉంది. సో కొన్ని కొన్ని సందర్భాలలో మాత్రమే, వెంటనే వెళ్ళి మీరు అప్లై చేయాల్సిన అవసరం లేదండి, కొన్ని కొన్ని సందర్భాలలో మాత్రమే మీకు కొత్త క్యాస్ట్ సర్టిఫికేట్, కొత్త ఇన్కమ్ సర్టిఫికేట్ ఎస్పెషల్గా జీవోలో అడుగుతూ ఉంటారు నోటిఫికేషన్లో, అది మాత్రం మైండ్లో పెట్టుకోండి. So regarding that screen shot కూడా నేను ఆల్రెడీ చూపించాను. ఓకే, సో అందరికీ కూడా అర్థమైంది అనుకుంటా. ఒక income certificate validity 4 years. Okay, అర్థమైందా? సో ఎనీహౌ thank you అండి. ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ మీకు కావాలనుకుంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you very much.